Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాక్యమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యము యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. యేసుక్రీస్తే న్యాయాధిపతి. ఆయన వాకిట నిలిచి ఉన్నాడు గనుక నీవు ఇతరులకు తీర్పు తీర్చకుము. మనలను మనము విమర్శించుకొనకుండా ఇతరులను విమర్శించిన యెడల మన ఆధ్యాత్మిక జీవితములో ఎదుగలేము. భూలోకమునకు తీర్పు తీర్చబోయేడి యొక్క దినమును నిర్ణయించి ఉన్నాడు. ధవళ సింహాసనము మీద కూర్చొని ఆ దినము ప్రభు అయిన యేసు తీర్పు తీర్చుదురు. జయశాలులు కాని వారందరూ ఆ దినమున తీర్పు తీర్చబడుదురు. తీర్పు తీర్చకుము, అప్పుడు నీకు తీర్పు తీర్చబడదు. పరులను, ఇతరుల కుటుంబములను లేక ఇతర సంఘములను తీర్పు తీర్చుటకు మనకు అధికారము లేదు. మన జీవితములను మనమే విమర్శించుకొనుచు పరిశుద్ధతలో ఎదిగిపోవుదుము. మనలో ప్రారంభించిన సత్క్రియను చేసి ముగించుటకును మనలను అంతము వరకు కాపాడుటకును ఆయన శక్తిమంతుడై ఉన్నాడు. ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇది క్రీస్తు యొక్క రెండవ రాకడను చూపుచున్నది. ఈ సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపముననే ఉన్నాడని తెలుసుకొనుడి. మత్తయి సువార్త 24వ అధ్యాయము 32వ వచనములో అంజూరపు చెట్టు గురించి చెప్పబడెను. అంజూరపు చెట్టు ఇశ్రాయేలీయులను లేక యూదులను చూపుచున్నది. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మనమెరుగుదుము. మన చుట్టూ జరుగుతున్న సూచనల ద్వారా యేసు త్వరగా రానయున్నారని మనమెరుగుదుము. ధర్మ విరోధి కొరకు సర్వ ప్రపంచము సంసిద్ధమగుచున్నది.
ప్రభుత్వములు మారిపోవుచున్నవి. శాస్త్రీయ రీతిగా మరియు వైజ్ఞానిక రీతిగా పలు నూతనమైన విధానములను కనుగొనుచున్నారు. యేసు ప్రభువు త్వరలో రానయున్నారని ఇవన్నీ చూపుచున్నవి. నిన్ను నాశనమును చేయుటకై పాపము నీ వాకిట పొంచి ఉన్నది. కనీసము హృదయములో కూడా నీ సహోదరుని కానీ నీ సహోదరిని కానీ ద్వేషించకము. ద్వేషించినచో నీవు ఒక కుష్ఠరోగివిగా మారిన యెడల, ధనాపేక్ష, లోభత్వము, ఐహిక సుఖములు నీలో ఉన్న యెడల నీవెన్నడూ దేవుని సన్నిధికి రాజాలవు. నీ హృదయపు తలుపులు తీసి మనస్సారా అపోస్తుల ఉపదేశములను అంగీకరించుము. నిన్ను నీవే తీర్పు తీర్చుకొని పరిశుద్ధతలో ఎదిగిన యెడల క్రీస్తు వచ్చినప్పుడు కొనిపోవబడుదువు.